అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో అనేది టోటల్గా కోడి యొక్క రీప్రొడక్టివ్ ఆర్గానిజం గురించి. ఈ వీడియో అనేది బేసిక్గా ఇప్పుడు మనం ఒక పుంజుని తీసుకొచ్చి బ్రీడింగ్ చేస్తాం. బ్రీడింగ్ చేసిన తర్వాత ఒక మూడు పెట్టలకో నాలుగు పెట్టలకో కలిపిన తర్వాత దాని నుంచి వచ్చేటువంటి గుడ్లు పిల్ల అనేది అవ్వట్లేదు అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పది గుడ్లు పెట్టింది, పది గుడ్లలో రెండు మూడు పిల్లలు మించి అవ్వలేదు అనుకోండి. ఇమ్మీడియట్గా దాన్ని ఆ పెట్టల మించి తీసేసి సపరేట్గా కట్టి అసలు ఏమైంది ఏంటో మనం అబ్జర్వ్ చేయాలి. అబ్జర్వ్ చేయటం అంటే ఎలాగంటే, ఇన్సెమినేషన్ చేసేటప్పుడు సెమన్ తీస్తారు కదా, స్పమ్ అనేది తీస్తారు కదా, తెల్లగా స్పమ్ అనేది. సో మనం తీసిన తర్వాత దాన్ని చెక్ చేయాలి. అంటే ఎలాగంటే ఏదో మనం బయోస్కోప్ దగ్గర పెట్టి కాదు, ఎలా చెక్ చేయాలంటే ఆ వచ్చినటువంటి సెమన్, ఆ స్పమ్ అనేది తిక్కుగా ఉందా, అంటే చిక్కగా ఉందా, నీరు నీరుగా ఉందా. చిక్కగా ఉన్నా కూడా పిల్లలు అవ్వట్లేదు అంటే పోషకాహార లోపం అనేది ఉండటం వల్ల, పోషకాలు సరిగా ఒంటికి పట్టకపోవటం వల్ల, తిన్నటువంటి దానాలో పోషకాలు సరిగ్గా లేకపోవటం వల్ల కూడా ఇలా పిల్లలు అవ్వకుండా ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో ఒక మంచి ఫుడ్ పెట్టుకుంటే సరిపోద్ది. అది నేను వీడియో చివరిలో చెప్తాను. అండ్ ఆ వచ్చినటువంటి సెమన్ అనేది తిక్కుగా లేకుండా నీరు నీరుగా క్యాజువల్ వాటర్ లాగా ఉందనుకోండి. సో అప్పుడు ఏమైందంటే ఆటోమేటిక్గా నీరు నీరుగా ఉంది అంటే ఆ స్పమ్, ఆ శుక్ర కణాలు అనేది ఆ శుక్ర కణజాలంలో తక్కువగా ఉండటం వల్ల, ఆ శుక్రంలో బీజ కణాలు అనేవి తక్కువగా ఉండటం వల్ల అటువంటి పిల్లలు సరిగ్గా అవ్వకపోవడం సమస్య వస్తూ ఉంటుంది. అప్పుడు ఏం చేయాలంటే మన Homeopathy లో సెలీనియం టూ హండ్రెడ్ పవర్లో తీసుకొచ్చి ఉదయం సాయంత్రం రెండు పూట్ల కంటిన్యూగా ఒక పది రోజుల పాటు, అంటే ఫస్ట్ ఒక వారం వాడాలి, తర్వాత మధ్యలో ఒక రోజు గ్యాప్ ఇచ్చేసి రెండు రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇంకొక వారం కంటిన్యూ చేయాలి. ఇలా కంటిన్యూ చేసేటప్పుడు మల్టీవిటమిన్ సిరప్ లాంటిది ఖచ్చితంగా యూజ్ చేయాలి. మన జింకోవిట్, పాలిబిన్ అలాంటి బీ కాంప్లెక్స్లు మల్టీవిటమిన్ సిరప్లు ఉంటాయి కదా, అవి ఖచ్చితంగా రోజుకి ఒకసారైనా కానీ ఒక టూ ఎంఎల్ తాగించాలి. అండ్ ఇంతే కాకుండా ఆ ఫుడ్ గురించి అయితే మాత్రం ఫుడ్ దీంట్లో కూడా యాజ్ యూజువల్ మళ్ళీ ఫుడ్ పెట్టుకోవాలి, మంచి ఫుడ్. ఆ మంచి ఫుడ్ నేను చివరిలో చెప్తాను. ఇంతే కాకుండా ఇప్పుడు కొంతమంది పిల్లలు మార్కెట్ చేసుకోవాలని చెప్పి ఈ ఫీల్డ్లోకి వస్తారు. ఇప్పుడు పెట్టలు తీసుకొచ్చి పుంజులు ఒక పుంజోడు కొనుక్కొచ్చి క్రాసింగ్ చేసి వచ్చినటువంటి గుడ్ల ద్వారా పొదగేసేసి పిల్లలు బయటకు అమ్మేస్తూ ఉంటారు ఒక రెండు నెలలు వయసు వచ్చిన తర్వాత. ఇలా చేసే క్రమంలో కంటిన్యూగా ఒక నాలుగు నెలలు ఐదు నెలలు బ్రీడింగ్ కేసెస్ ఉంటాయి బ్రీడర్లు. ఇలా బ్రీడింగ్కి ఉన్నప్పుడు కంటిన్యూగా పెట్టల్ని క్రాస్ చేయటం వల్ల పుంజు అనేది కొంతవరకు బలహీన పడిపోవటం వల్ల ఈ స్పమ్ అనేది నీరు నీరుగా అయిపోతుంది. అంటే ఆ పుంజు నుంచి వచ్చేటువంటి సెమన్ స్పమ్ శుక్ర కణజాలం అనేది నీరు నీరుగా ఉంటుంది. సో అటువంటి పరిస్థితుల్లో కూడా లోపల ఉన్నటువంటి శుక్ర కణాలు తక్కువగా ఉండటం వల్ల పిల్లలు అవ్వవు. అప్పుడేం చేయాలంటే మన Homeopathy లో ఉండేటువంటి స్టెరిల్ సిక్స్ పవర్లో తీసుకొచ్చి ఉదయం సాయంత్రం రెండు పూట్ల నోట్లో నాలుగు మీద వయసుని బట్టి ఒక ఐదు చుక్కలు నాలుగు చుక్కలు నోట్లో నాలుగు మీద వేసుకోవాలి. ఇప్పుడు ఈ సిక్స్ పవర్ అనేది మనకి ట్యాబ్లెట్లు దొరుకుతుంది, డైల్యూషన్ దొరుకుతుంది. డైల్యూషన్ అనుకోండి సిక్స్ సిహెచ్ అంటారు. డైల్యూషన్ ఇండికేట్ చేసేది సిక్స్ సిహెచ్. సిక్స్ అనే కాదు ఏదైనా కానీ డైల్యూషన్ అనేది ఇండికేట్ చేసేటప్పుడు సిహెచ్లో ఇండికేట్ చేస్తారు. అదే మనం ట్యాబ్లెట్ ఫామ్ని ఇండికేట్ చేసేటప్పుడు ఎక్స్ అనే ఇండికేషన్తో ఇండికేట్ చేస్తాం. సో అదొకటి గుర్తుపెట్టుకోవాలి దీంట్లో. ఈ సిక్స్ పవర్లో తీసుకొచ్చి ఉదయం సాయంత్రం రెండు పూట్ల నాలుగు మీద నాలుగు చుక్కలు ఐదు చుక్కలు వేసుకుంటా మంచి ఫుడ్ పెట్టుకోవాలి. సో మంచి ఫుడ్ కూడా చెప్తాను, ఇప్పుడే టైం ఉంది. మంచి ఫుడ్ కూడా పెట్టుకుంటే ఆటోమేటిక్గా స్పర్మ్ అనేది థిక్ అవుతూ ఉంటుంది, లోపల ఉన్నటువంటి శుక్రకణాలు అనేవి కొంచెం హెల్తీ అవుతూ ఉంటాయి, రీప్రొడక్టివ్ ఆర్గన్స్ కూడా చాలా బాగా పనిచేస్తాయి. మరి ఇటువంటి పరిస్థితుల్లో పుంజునైతే మాత్రం ఎప్పుడూ బ్రీడింగ్కి వేయకూడదు. కంటిన్యూగా ఈ సమస్య కనుక మీరు ఎదుర్కొన్న తర్వాత కోడిని సపరేట్గా దాన్ని పెట్టలు వేయకుండా కంటిన్యూగా మూడు నెలల పాటు అన్నా కానీ దాన్ని వేయకూడదు బ్రీడింగ్కి. తర్వాత బ్రీడింగ్కి వేసుకోవాలి, తక్కువలో తక్కువ రెండు నెలలు కంపల్సరీ. మరి అటువంటి పరిస్థితుల్లో దానా ఏం పెట్టుకోవాలంటే మీరు పెట్టే గంటలు పెట్టగంటలు కామన్, అది పెట్టుకోండి. దానితో పాటు పొద్దు పొద్దున్నే ఉదయాన్నే ఎండు ఖర్జూరం అంటారు కదా, ముందు రాత్రిపూట ముందు రోజు రాత్రిపూట ఎండు ఖర్జూరం నానబెట్టేసి ఒకటి కానీ ఒకటిన్నర కానీ నానబెట్టేసి శుభ్రంగా ఉదయాన్నే పొద్దు పొద్దున్నే ఆ నానిపోయినటువంటి ఎండు ఖర్జూరాలని కోడికి దానాగా చిన్న చిన్న ముక్కలు చేసి పెట్టేసేయాలి. దానితో పాటు తేనె అంటారు కదా, సో ఆ తేనెలో ఇలా ముంచి దాని నోట్లో వేసేసేయండి. ఏవైతే మన ఎండు ఖర్జూరం ముక్కలు ఉంటాయో తేనె శుభ్రంగా మంచి మన తేనె దొరుకుతుంది. ఇది మన షాపుల్లో అయితే దొరకదండి, షాపుల్లో అయితే ఒరిజినల్ తేనె దొరకదు. బయట మన బైపాసుల దగ్గర అక్కడ ఇక్కడ కూర్చోబెట్టి అమ్ముతూ ఉంటారు ఒరిజినల్ తేనె అని చెప్పి. సో మనకు అదొకటి ఆల్టర్నేషన్ ఇంకా. సో దాంట్లో ముంచేసేసి శుభ్రంగా ముక్క నోట్లో వేసేయండి. కంటిన్యూగా ఇదే ప్రాసెస్ ఫాలో అయిపోండి, ఖచ్చితంగా సెట్ అయిపోద్ది. అండ్ కోళ్ళకు వచ్చేటువంటి డిసీజులు అన్నిటికీ Homeopathy మెడిసిన్ ఏది వాడాలి, ఏ స్టేజ్లో ఏ మెడిసిన్ వాడాలి, దాని గురించి ఒక పీడిఎఫ్ అయితే మాత్రం టోటల్ మొత్తం అయిపోయింది, రాయటం అయిపోయింది. కాకపోతే అది ఇంకా అప్రూవ్ అవటం మాత్రమే పెండింగ్ ఉంది. అంటే ఆల్రెడీ నేను ఒక ఐదుగురికి పంపించాను ఈ ఈ పీడిఎఫ్ ఫైల్ అనేది. వాళ్ళకి ఏంటంటే హ్యూమన్ Homeopathy మీద నలుగురికి ఎక్స్పీరియన్స్ ఉంది, ఇంకొక ఆయనకి ఏంటంటే మన Homeopathy వెటర్ ఈ కోళ్ళకి వాడే Homeopathy మీద ఎక్స్పీరియన్స్ ఉంది. సో కాబట్టి ఫార్వర్డ్ చేశాను. వాళ్ళ వాళ్ళలో ఆల్రెడీ ముగ్గురు అయితే మాత్రం అప్రూవ్ చేశారు, ఓకే బాగుంది అని చెప్పి. ఇంకా ఇద్దరి దగ్గర నుంచి పెండింగ్ ఉంది. సో ఈ ఈ వర్క్ కూడా ఈ ఇద్దరి దగ్గర కూడా మొత్తం మనకి క్లియర్ అయిపోతే ఇక ఫార్వర్డ్ చేయటం బయటికి ఇవ్వటమే పెండింగ్. సో ఇది వచ్చేసి నేను బయటికి ఒక ఫ్రీగా ఇద్దామని అనుకోవట్లేదు, ఎందుకంటే ఇది నేను వాడిన ప్రాసెస్. నాకు ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు నేను ఈ హోమియో డాక్టర్స్ని కావచ్చు, వాళ్ళని కన్సల్ట్ అయ్యి ఏం వాడవచ్చు అంటే వాళ్ళు చెప్పినటువంటి మెడికేషన్స్ కావచ్చు నేను యూజ్ చేసిన తర్వాత సో ఆ రిజల్ట్ని బేస్ చేసుకొని మొత్తం ఒక పీడిఎఫ్ అయితే మాత్రం ఒకటి క్రియేట్ చేశాను. సో ప్రస్తుతానికైతే మాత్రం ఇంకా అప్డేట్ అయ్యే ఇంకా పలానా ప్రాబ్లంకి ఇంకా అప్డేట్ అవుతుంది, అప్డేట్ మెడిసిన్ ఏదన్నా వస్తే మళ్ళీ అప్డేట్ చేస్తాను ఆ medicines అనేవి. ఇది వచ్చేసి నేను వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అయితే మాత్రం దానికి పెట్టడం జరిగింది, one seventy five rupees. So కావాలంటే మాత్రం తీసుకోవచ్చు, దీంట్లో ఎవరి ఒత్తిడి లేదు. కావాలంటే మాత్రం ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. Thank you so much. Next వీడియోలో మరొక మెడిసిన్ గురించి మాట్లాడుకుందాం.